కరెక్ట్ వచ్చినట్టుంది కదా. అబ్బా, ఏమవుతున్నాడు?
వాడు ఉంచుకుంటాడా?
హెడ్కి ఇంత సరిపోతుందో ఎట్లా అనుకున్నా?
పీకేస్తాడు.
మరి వీడికి ఎట్లా? నువ్వు అన్నీ చూసుకోకు.
చూసుకోక ఒక్క నిమిషం అయిపోయిందా చూసుకో బాబు ఒకసారి.
Hi everyone, this is Ramya Hemanth. Welcome back to our channel Ramya Talks. So అందరికీ హ్యాపీ krishnashtami. So first అయితే ఈ ఇయర్ మా బాబుతోని స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఫస్ట్ బాబు పడుకున్న తర్వాత నేను ఇంకా కోన్ పెట్టడం స్టార్ట్ చేశాను. సో పిల్లలు పడుకుంటేనే కదా, సో మనం అనుకున్నవి జరిగేవి అండ్ మనం అనుకున్న పనులన్నీ కంప్లీట్ ఫినిష్ అయ్యేవి. సో అందుకనే వాడిని పడుకోబెట్టేసి నేను వాడికి ఇట్లా రెడీ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్లీ వీడు వచ్చేసి మా తమ్ముడు కొడుకు. సో మా మరదలు ఆఫీస్కి వెళ్ళిందని చెప్పేసి నేను ఇంకా బాబుని రెడీ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ యాక్చువల్లీ నేను మా పాపని ఇంట్లో రెడీ చేద్దాం అనుకున్నాను. సో కాకపోతే ఇంట్లో తను ఒకటే అయిపోతుంది కదా అని చెప్పి మా మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి, అండ్ ఇక్కడ హన్విత్ కూడా ఉంటాడు కదా, సో ఇద్దరు ఎంజాయ్ చేస్తారని చెప్పి ఇక్కడికైతే నేను తీసుకొచ్చాను. యాక్చువల్లీ మా అక్క వాళ్ళ బాబు ఇంకా హన్విత్ ఇంకా మా పాప ముగ్గురిని ఒక ఫ్రేమ్లో తీసి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. బట్ అక్కకి కుదరక తనైతే రాలేదు. అందుకని ఇంకా వీడు ఒకడే ఉన్నాడు. సో వాడిని నేను రెడీ చేసిన తర్వాత మా పాపకైతే స్టార్ట్ చేశాను అనమాట. సో పాపకి కృష్ణ ఇంకా గోపిక ఎవ్రీ ఇయర్ నేను రెడీ చేస్తానన్నమాట. సో అలాగే ఈ ఇయర్ కూడా పాపకి కృష్ణ ప్లస్ గోపిక రెండింటిని నేను రెడీ చేసి స్టార్ట్ చేద్దామని చెప్పి సో పాపకైతే నేను రెడీ చేస్తున్నాను అనమాట. బట్ నాకైతే వీడు అస్సలు సపోర్ట్ చేయలేదు. నేను ఏది పెట్టినా కానీ తీసేస్తున్నాడు, అసలు నాకు ఏది కోఆపరేట్ చేయలేదు అనమాట. సో కాకపోతే పిల్లలు ఎట్లుంటారో తెలుసు కదా, అసలు ఆ ఏజ్లో సపోర్ట్ చేయరు. కానీ మా పాప ఆ ఏజ్లో కూడా నాకు సపోర్ట్ చేసింది కొంచెం. అంటే తనని పడుకోబెట్టిన తర్వాత నేను రెడీ చేస్తాను, నేను పక్కన ఫొటోస్ ఇంకా వీడియో స్క్రోల్ చేస్తాను, సో చూస్తూ ఉండండి. సో ఇప్పుడు మా పాప చాలా సపోర్ట్ చేసింది నాకు, అంటే కొంచెం పెద్దగా అవుతుంది కదా, సో అందుకే తను కూడా నాకు అంటే అడిగి మరీ వేయించుకుందనమాట. సో నాకు మా పాపతో ఈజీగా అయిపోయింది. సో ఇంకా తనని నేను కృష్ణ ఇంకా గోపికలా నేనైతే రెడీ చేశాను. సో ఎవ్రీ ఇయర్ నేను 2 గెటప్స్ అయితే పాపకి వేస్తాను. అలాగే ఈ ఇయర్ కూడా వేశాను. బట్ రోహన్ ఒక్కడు మిస్ అయ్యాడు. కాకపోతే ఇంకా ఈ ఇయర్ అంటే హన్విత్ ఇంకా చిన్నోడు కాబట్టి వాడితోని కొంచెం కష్టం అనిపించింది. బట్ నెక్స్ట్ ఇయర్ అయితే కొంచెం పెద్దగా అవుతాడు కాబట్టి ముగ్గురిని ఒక ఫ్రేమ్లో తీసి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ ఇయర్. అప్పుడు ట్రై చేద్దాము. చాలా బిజీ షెడ్యూల్ ఉండే అనమాట. సో ఈవెంట్స్, షూట్స్ ఇవన్నీ ఉండేసరికి నేను చాలా టైర్డ్ అయిపోయాను. యాక్చువల్లీ ఆ రోజే నేను షూట్స్ వచ్చాయి, krishnashtami కదా కంపల్సరీగా వచ్చి షూట్స్ చేయించుకుంటారు. కాకపోతే మా స్టూడియోలో పాపకి నేను చేయించలేదు. సో పాప ఆల్రెడీ అమ్మమ్మ ఇంట్లో ఉంది, నేనే ఇంకా వెళ్ళానన్నమాట తన దగ్గరికి వెళ్ళి. సో నాకు ఓపిక ఉన్నా లేకపోయినా సో ఇయర్లీ వన్స్ వస్తుంది కదా కృష్ణాష్టమి, అందుకనే ఈ ఇయర్ మిస్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా తనని నేను రెడీ చేశానమాట. సో ఇంకా తనని రెడీ చేసిన తర్వాత నేను చాలా హ్యాపీ అనమాట, చాలా బాగా సెట్ అయింది. అండ్ గోపిక లాగా కూడా చాలా బాగా సెట్ అయింది. సో మీరే చూడండి. అండ్ వీడియో లాస్ట్లో తనని గోపిక గెటప్ వేస్తాను, ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మీకు ఏది నచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. సో మా పాప కృష్ణుడిలాగా బాగుందా ఇంకా గోపికలాగా బాగుందా అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
మా పిల్లలు ఎలా ఉన్నారు అనేది కూడా కమెంట్ చేయండి. యాక్చువల్లీ నేను ఇద్దరికి సేమ్ డ్రెస్సెస్ తీసుకున్నాను, పాపకి ఇంకా హన్విత్కి. సో పాపకి వచ్చేసి జ్యువెలరీ నేను లాస్ట్ ఇయర్ ఏదైతే వేసానో అదే వేసాను, బట్ హన్విత్కి అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఇద్దరు ఎలా ఉన్నారు అనేది నాకు కమెంట్ చేయండి.
అంటే యాక్చువల్లీ ప్లాన్ అని కాదు, అండ్ అప్పటికప్పుడు అనిపించింది అనమాట. సో కృష్ణాష్టమి వచ్చింది అండ్ అందరు పిల్లలు రెడీ అవుతారు ఖచ్చితంగా, అండ్ అంటే వీళ్ళు కూడా రెడీ అవుతే బాగుంటుంది కదా అని చెప్పేసి ఎంతో కొంత వాళ్ళ టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఆ డే నేను ఇంకా ఈవినింగ్ షూట్ అయిపోగానే ఇంటికి వచ్చేసి నేను పాపకైతే రెడీ చేసేసాను. సో వాళ్ళు చేసే అల్లరి ఇదంతా ఒకసారి మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ అసలు ఇద్దరు ఫొటోస్కి అసలు నాకు సపోర్ట్ చేయలేదు, నేను అనుకునే విధంగా అయితే ఫొటోస్ అయితే రాలేదు. ఇంకా ఏవో వచ్చిన వరకు ఫొటోస్ నేను తీసి నేను వీడియోలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ మా చిన్ని గోపిక అయితే వచ్చేసింది. అంటే వెంటనే బ్యాక్ టు బ్యాక్ నేను చేసేస్తాను పాపని కృష్ణ ఇంకా గోపిక లాగా. సో కృష్ణుడి ఫొటోస్ అయిపోయినాక ఇంకా గోపిక లాగా రెడీ చేస్తానన్నమాట. సో లాస్ట్ ఇయర్ ఫొటోస్ కూడా నేను పక్కన స్క్రోల్ చేస్తాను. సో అప్పటి గోపిక ఎలా ఉంది అండ్ ఇప్పుడు గోపిక ఎలా ఉంది అనేది నాకు ఒకసారి కమెంట్ చేయొచ్చు. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది మా పాపకి. ఇది అంటే ఇలా రెడీ చేయం కదా, so every time, so yearly once వస్తుంది కాబట్టి ఇలా రెడీ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అంతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీకు ఏది నచ్చింది, కృష్ణ నచ్చిందా, గోపిక నచ్చిందా, అండ్ మా హన్విత్ కూడా ఎలా ఉన్నాడు అనేది నాకు కమెంట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.